ఖమ్మం రూరల్ ఎదులాపురంలో మంత్రి పొంగులేటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR పై చేసిన వ్యాఖ్యలపై BRS parliamentary party deputy leader, Rajya Sabha సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఖమ్మం 3 టౌన్ 48వ డివిజన్లోని దేవీ నవరాత్రుల ఆగమన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఘాటైన వ్యాఖ్యలు చేశారు. నువ్వు బచ్చా అన్నవాడే కాంగ్రెస్ కి హైదరాబాద్లో ఒక్క సీటు కూడా రానియకుండా KTR ఆధ్వర్యంలో బీఆర్ఎస్ విజయం సాధించిందని గుర్తు చేశారు. అదే బచ్చాతో నువ్వు దోస్తీ పెట్టుకున్నావని ఎద్దేవా చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చామన్న మాటను నెరవేర్చలేకే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా పెట్టలేని పరిస్థితి వచ్చిందని ఆయన విమర్శించారు.
రోజు కూడా ఒక ముఖ్యమైన నేత మంత్రి గారు కూడా మా వర్కింగ్ ప్రెసిడెంట్ ని బచ్చగాడు అన్నారు. ఆ బచ్చగాడు హైదరాబాద్ లో 28 సీట్లు గెలిపించి హైదరాబాద్ లో మీకు స్థానమే లేకుండా చేసిండు, బచ్చగాడు అన్నారు. అది మీకు తగదు, దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే మీకు తెలుసు, ఆ బచ్చగాడే మీ స్నేహితుడు ఒకప్పుడు. ఆ బచ్చగాడి ద్వారానే అన్ని పనులు జరిగినాయి. మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇంకొకటంటే సరే.